హాయ్ ఎవ్రీవన్, అభ్యసనాభివృద్ధి కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దీనిలో భాగంగా పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగినటువంటి జీవశాస్త్రం టెస్ట్ నెంబర్ ఎయిట్కి సంబంధించినటువంటి ప్రశ్నలు వాటి సమాధానాలని మనం ఈ వీడియోలో చూద్దాం. మొదటి ప్రశ్న, క్యాపిటల్ why capital Y సమయుగ్మజం అయితే క్యాపిటల్ why small why అనేది డాష్ అని ఇవ్వడం జరిగింది. ఆన్సర్ విషమ యుగ్మజం. ఇక్కడ రెండు ఒకేలా ఉంటే సమయుగ్మజం అంటాం, వేరువేరుగా ఉన్నట్లయితే విషమయుగ్మజం అని అంటాం. అలాగే రెండో ప్రశ్న, వైవిధ్యం అనగానేమి? వైవిధ్యం అంటే విభిన్నంగా ఉండడం, ఫస్ట్ పాయింట్. అలాగే సెకండ్ పాయింట్, దగ్గర సంబంధం గల సమూహాలకు చెందిన జీవుల మధ్య లక్షణాలలో ఉండే భేదాలను వైవిధ్యాలు అంటారు. ఇలా మనం ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క పాయింట్ రాసినా మనకు రావాల్సినటువంటి ఒక మార్కు వస్తుంది. నెక్స్ట్ మూడో ప్రశ్న, ప్రకృతి వర్ణం సిద్ధాంతమును ప్రతిపాదించినది ఎవరు? దీనికి ఆన్సర్ చార్లెస్ డార్విన్. అలాగే నాలుగో ప్రశ్న, శిలాజాలు అనే పదాన్ని నిర్వచించండి. ప్రాచీన జీవయుగాల్లో జీవించిన జీవుల ఉనికిని తెలియజేసే ప్రకృతి సిద్ధంగా భద్రపరచబడిన నిర్జీవ పదార్థాలనే శిలాజాలు అంటారు. ఇది నాలుగో ప్రశ్నకి సమాధానం. అలాగే రెండు మార్కుల ప్రశ్నలు. ఐదో ప్రశ్న, బఠానీ మొక్కలలో మెండల్ ఎంచుకున్న ఏడు జతల వ్యతిరేక లక్షణాల జాబితా రాయండి. ఇక్కడ ఏడు లక్షణాలు ఉన్నాయి, వాటి యొక్క వ్యతిరేక లక్షణాలు కూడా రాయడం జరిగింది. పుష్పం యొక్క రంగు లేత నీలం తెలుపు. అలాగే పుష్పం స్థానం గ్రీవస్థం శిఖరస్థం. విత్తనం రంగు పసుపు ఆకుపచ్చ. విత్తనం ఆకారం గుండ్రని ముడతలు. కాయ ఆకారం చదును ముడతలు పడిన. కాయ రంగు ఆకుపచ్చ పసుపు. కాండం పొడవు పొడవు పొట్టి. మానవుడిని కదిలే అవశేష అవయవాల మ్యూజియం అని ఎందుకంటారు? ఈ ప్రశ్నకి సమాధానం, నిరుపయోగంగా మిగిలిపోయిన అవయవాలనే అవశేష అవయవాలు అంటారు. మానవునిలో దాదాపు నూట ఎనభై వరకు ఈ అవశేష అవయవాలు ఉన్నాయి. చెవి దొప్ప, చర్మంపై కేశాలు, మగవారిలో క్షీరగ్రంథులు, ఉండుకం మొదలైనవి వీటికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఇటువంటి అవశేష అవయవాలు మానవునిలో అనేకం ఉండడం వలన మానవుడిని నడిచే అవశేషాల మ్యూజియం అని అంటారు. నెక్స్ట్ నాలుగు మార్కుల ప్రశ్న, ఏడో ప్రశ్న, మెండల్ ప్రయోగాల్లోని ఏకసంకర సంకరణం జరిపే విధానం గురించి గల్ల చదరాన్ని గీసి వివరించండి. ఈ ప్రశ్నకి సమాధానం, దీనికి గల్ల చదరం గీయాల్సి ఉంటుంది. ఫస్ట్ పాయింట్, ఒక జత వేర్వేరు లక్షణాల మధ్య జరిగే సంకరణాన్ని ఏకసంకర సంకరణం అంటారు. దీనిని మెండల్ ప్రయోగాల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ సంకరణం యందు శుద్ధ సమయుగ్మజ పొడవు మొక్కను క్యాపిటల్ టీ క్యాపిటల్ టీను శుద్ధ సమయుగ్మజ పొట్టి మొక్కతో సంకరణం చేయగా ఎఫ్ వన్ తరంలో పొడవు మొక్కలే వస్తాయి.
ఎఫ్ వన్ తరంలో వచ్చిన విషమయుగ్మజ పొడవు మొక్కలను ఆత్మపరాగం సంపర్కం చెందించగా ఎఫ్ టూ తరంలో డెబ్బై ఐదు శాతం పొడవు మొక్కలు, ఇరవై ఐదు శాతం పొట్టి మొక్కలు లభించాయి. ఎఫ్ వన్ తరంలో అన్ని పొడవు మొక్కలే రావడానికి కారణం పొడవు అనే లక్షణాంశం బహిర్గతం కావడమే. మరియు ఎఫ్ వన్ తరం మొక్కలన్నీ విషమయుగ్మజాలే. పృథక్కరణ సూత్రం ప్రకారం జనకుల యుగ్మవికల్పాలలో ఏదో ఒక కారకం యథేచ్ఛగా సంతతికి అందించడం జరుగుతుంది. అందువల్ల ఎఫ్ టూ తరంలో డెబ్బై ఐదు శాతం పొడవు, ఇరవై ఐదు శాతం పొట్టి మొక్కలు లభించాయి. వీటి యొక్క దృశ్యరూప నిష్పత్తి త్రీ is to one, జన్యురూప నిష్పత్తి one is to two is to one. ఇక్కడ గల్ల చదరాన్ని గీయడం జరిగింది. ఎఫ్ వన్ తరంలో వచ్చినటువంటి విషమయుగ్మజాలతో సంకరణం జరిపించినప్పుడు ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పొడవు మొక్కలు వచ్చాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పొట్టి మొక్కలు వచ్చాయి. ఈ నోట్స్ మనకు అందించినటువంటి A Mastan S A B S Z P H S Parlapalli Vidavaluru మండలానికి చెందినటువంటి మా మిత్రుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, మానవునిలో లింగ నిర్ధారణను ఫ్లో చార్ట్ సహాయంతో వివరించండి. ఇక్కడ ఫ్లో చార్ట్ గీయడం జరిగింది. తండ్రి, తల్లి. తండ్రి వద్ద నుంచి నలభై నాలుగు శారీరక క్రోమోజోములు, రెండు లైంగిక క్రోమోజోములు ఎక్స్ వై అనే లైంగిక క్రోమోజోములు వచ్చాయి. తల్లి వద్ద నుంచి నలభై నాలుగు శారీరక క్రోమోజోములు, ఎక్స్ ఎక్స్ అనేటువంటి రెండు లైంగిక క్రోమోజోములు వచ్చాయి. వీటిని క్షయకరణ విభజన జరిగినప్పుడు శుక్రకణంలో ఇరవై రెండు శారీరక క్రోమోజోములు, ఒక లైంగిక క్రోమోజోమ్ ఎక్స్ ఆర్ వై మాత్రమే ఉన్నటువంటి శుక్రకణాలు ఏర్పడతాయి. ఇక్కడ అండంలో ఇరవై రెండు శారీరక క్రోమోజోములు, ఎక్స్ అనే క్రోమోజోమ్తో ఉండేటువంటి అండాలు మాత్రమే ఏర్పడతాయి. ఇప్పుడు తండ్రి నుంచి వచ్చినటువంటి ఎక్స్ అనే లైంగిక క్రోమోజోమ్ ఉన్నటువంటి శుక్రకణం ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ అనే లైంగిక క్రోమోజోమ్ ఉండే అండంతో సంయోగం చెందినప్పుడు ఎక్స్ ఎక్స్ సంయోగం చెందడం వలన ఇక్కడ లింగ నిర్ధారణలో అమ్మాయి అవుతుంది. అలా కాకుండా తండ్రి నుంచి why chromosome, తల్లి నుంచి ఎక్స్ క్రోమోజోమ్ పొందినప్పుడు లింగ నిర్ధారణలో అబ్బాయి అవటం జరుగుతుంది. ఇలా మనం ఫ్లో చార్ట్ని సింపుల్గా గీసి ఇక్కడ ఈ ఫ్లో చార్ట్నే వివరిస్తూ ఇక్కడ రాసినట్లయితే మనకు రావాల్సినటువంటి ఎనిమిది మార్కులు కూడా వస్తాయి. ఆడవారిలో రెండు ఎక్స్ఎక్స్ లైంగిక క్రోమోజోములు ఉంటాయి, మగవారిలో ఎక్స్వై లైంగిక క్రోమోజోములు ఉంటాయి. స్త్రీ సంయోగ బీజాలలో ఒకే ఒక ఎక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. పురుష సంయోగ బీజాలలో శుక్రకణాలలో రెండు రకాలైనటువంటి క్రోమోజోములు, లైంగిక క్రోమోజోములు ఎక్స్ మరియు వై క్రోమోజోముల్ని కలిగి ఉంటాయి. Why chromosome ఉన్న శుక్రకణం ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న అండంతో కలిస్తే ఫలదీకరణం జరిగి ఎక్స్ వై క్రోమోజోములతో ఏర్పడిన శిశువు అబ్బాయి అవుతాడు. అదే ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న శుక్రకణం ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న అండంతో కలిసి ఫలదీకరణం జరిగితే ఎక్స్ ఎక్స్ క్రోమోజోములతో ఏర్పడిన శిశువు అమ్మాయి అవుతుంది. ఇలా లింగ నిర్ధారణని మనం వివరించవచ్చు. నెక్స్ట్ ఎనిమిది ఆ ప్రశ్న, నిర్మాణ సామ్య క్రియాసామ్య అవయవాలను గురించి వివరించండి. క్రియాసామ్య అవయవాలంటే నిర్మాణంలో వేరువేరుగా ఉన్నప్పటికీ ఒకే రకమైన పనిని నిర్వర్తించే వాటిని క్రియాసామ్య అవయవాలు అంటారు. అంటే ఇక్కడ క్రియలో ఒకే రకంగా ఉంటాయి, నిర్మాణపరంగా వేరువేరుగా ఉన్నా అది నిర్వర్తించే క్రియలు ఒకేలా ఉంటాయి. ఉదాహరణకి పక్షుల పక్షులు గబ్బిలాల యొక్క రెక్కలు. గబ్బిలం రెక్కలలో పొడవుగా ఉన్న వేళ్ల మధ్యలో సాగడానికి ముడుచుకోవడానికి వీలుగా ఉన్న చర్మ పంకం కనిపిస్తుంది. కానీ పక్షులలో రెక్కలు ఈకలతో కప్పబడిన ముందరి చలనాంగాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ నిర్మాణ సామ్య అవయవాలను చూస్తే ఒకే అంతర్నిర్మాణాన్ని కలిగి వేర్వేరు విధులు నిర్వర్తించే అవయవాలను నిర్మాణ సామ్య అవయవాలు అంటారు. ఉదాహరణకి తిమింగలంలో వాజాలు ఈదడానికి పనిచేస్తాయి, గబ్బిలాలలో రెక్కలు ఎగరడానికి పనిచేస్తాయి, చిరుతల్లో కాళ్ళు పరిగెత్తడానికి, చుంచు ఎలుకల్లో కాళ్ళు తవ్వడానికి పనిచేస్తాయి, మనుషుల్లో చేతులు పట్టుకోవడానికి, ఇలా వివిధ రకాలుగా ఉపయోగపడే ముందరి చలనాంగాల అంతర్నిర్మాణం ఒకేలా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అండ్ వాటి ఆన్సర్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీ రివిజన్కి, క్విక్ రివిజన్కి ఈ వీడియో, ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నా. Thank you thank you for watching.